విధాత్రి రమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
విందేయంగామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్య హస్తినాద ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మ దేవీ జుషతా తాం సోస్మితాం
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆర్తత్రాణ పరాయణుడు, పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపుడు, వెంకట విభుడు, మన శ్రీనివాసుడు. విష్ణుమూర్తి యొక్క అవతారాలలో ప్రతి ఆలయంలో కూడా స్వామివారి అవతారంతో పాటుగా అమ్మవారు వేంచేసి ఉంటుంది. కానీ కేవలం తిరుమలలో మాత్రమే స్వామితో పాటుగా వ్యూహలక్ష్మిగా తన వక్షస్థలంలో లక్ష్మీదేవి వేంచేసి ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వారము శుక్రవారము కాబట్టి అమ్మవారికి మరలా పూజలు సపరేట్గా చేయలేకు కాబట్టి స్వామివారి వక్షస్థలంలో ఉన్నందుకు స్వామివారికి అమ్మవారి రోజైనటువంటి శుక్రవారం రోజున అమ్మవారికి హరిద్రోదకము అంటే పసుపు నీళ్ళతోని అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అందరూ కూడా గమనించి స్వామివారిని సేవించి తరించాల్సిందిగా కోరుతున్నాము.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్య హస్తినాద ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మ దేవీ జుషతా కాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రా జ్వలంతీం తృప్తా తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియాం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే ముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం.
మహాలక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని నమస్కారం చేసుకోండి. హరిద్రోదకంతో అభిషేకం జరుగుతోంది. లక్ష్మీరమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, వెంకటరమణ గోవింద. హస్తినాద ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషదా. మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం. అందరూ కళ్ళకద్దుకోండి. పరమ పవిత్రమైన స్వామివారికి సమర్పించే ద్రవ్యములు దర్శనమిస్తున్నాయి. అందరూ నమస్కారం చేసుకోండి. 3 మార్లు కళ్ళకద్దుకోండి. దేవజుష్టాముదారాం తాం పద్మినీమేం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం.